ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వైడ్ చూసుకో,
మీరు తీసుకున్న ఈ నిర్ణయాన్ని టీడీపీ జనసేన కార్యకర్తలందరూ, నాయకులందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నారు.
క్రాస్ ఉంది ఫ్రేమ్.
సతీష్ రెడ్డి గారిని జనసేన పార్టీలోకి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం ఆహ్వానిస్తున్నాం నాదెండ్ల మనోహర్ గారి సమక్షంలో. ఆమె తీసుకు అరుణ గారి సమక్షంలో శాలువా ఆహ్వానిస్తున్నాం.
దగ్గర జానకరా వెనకాల నుంచి ఇడిగా
ఈ సభను ఉద్దేశించి.
ఈరోజు మానసారెడ్డి గారి జనసేన పార్టీలో చేరే కార్యక్రమానికి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా స్వాగతిస్తున్నాను. ఆమెతో పాటు మాజీ అగ్రికల్చర్ మార్కెట్ డైరెక్టర్ ఆదిలక్ష్మి గారు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన మిత్రులందరూ కూడా పేరు పేరున ముందుగా నమస్కారం. నిజంగా దాదాపు కొన్ని రోజుల నుంచి మానసారెడ్డి గారితో, సతీష్ రెడ్డి గారితో నేను మాట్లాడుతున్నప్పుడు రాజకీయాల్లో ఒక మంచి ఉద్దేశంతో ప్రజలకి ఇంకా మెరుగైన సేవలు అందించాలి, ప్రజాస్వామ్యబద్ధంగా మన వ్యవస్థల్ని మనం నమ్ముకున్నప్పుడు అది మున్సిపాలిటీలు కానివ్వండి, మండలం కాని మండలాలు కానివ్వండి, లేదా జిల్లా పరిషత్ కానివ్వండి, నిజాయితీగా మనం కార్యక్రమాలు చేసి ప్రజలకి ఇంకా మెరుగైన సేవలు అందించే విధంగా మనం పనిచేస్తే మన వార్డుల్లో, మన గ్రామాల్లో, మన జిల్లాలో మనకి మంచి ఆదరణ వస్తుంది. ప్రజలు మనల్ని నమ్మి ఓటేసినప్పుడు మనం నిలబెట్టుకోవాలనే ఒక మంచి ఉద్దేశంతో మానసారెడ్డి గారు లాంటి వాళ్ళు ముందుకు వచ్చారు. మరి వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అనేక కార్యక్రమాలు ఆమె ఆలోచన విధానాలకి కలిసి వస్తాయనే నమ్మకంతో ముందుకు వచ్చినప్పుడు సహజంగా ఆ వార్డులో ఉన్న ప్రజలు కూడా ఆ విధంగానే కోరుకుని ఉంటారు. కానీ ఐదు సంవత్సరాల నుంచి జరిగిన కార్యక్రమాలు వీళ్ళు ప్రజల్ని మభ్యపెట్టడం కోసం నిధులు దుర్వినియోగం చేసుకుని ఆ వ్యవస్థలు నిర్వీర్యం చేశారు తప్ప నిజంగా పేదరికంలో ఉన్న కుటుంబాల్లో మార్పు మాత్రం వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ ప్రభుత్వం కానీ చేయలేకపోయింది. నమ్మకాన్ని వమ్ము చేసింది వ్యక్తులుగా మానసారెడ్డి గారు లాంటి వాళ్ళు కాదు. ఆ నమ్మకాన్ని వమ్ము చేసింది, మోసం చేసింది ఈరోజు పరిపాలించే పాలకులు. ఎవరైతే ముఖ్యమంత్రిగా వ్యవహరించారో, ఎవరైతే పార్టీ అధినేతలుగా వ్యవహరించారో వాళ్ళు మోసం చేశారు. దయచేసి ఈ సందర్భంగా కావాలని కొంతమంది వ్యక్తిగతంగా విమర్శన చేయొచ్చు, కానీ మానసారెడ్డి గారు మాత్రం నిండు మనసుతోటి ఏ మాత్రం కూడా వేరే ఆలోచన లేకుండా ఒకే ఒకే మాట పైన నా వార్డు ప్రజలకి నేను చేయాల్సిన కార్యక్రమాలు చేసుకోలేకపోయాను, కనీసం భవిష్యత్తులో మా వార్డు ప్రజలకి ఇంకా మెరుగైన సేవలు అందించాలి, అభివృద్ధి చేసి చూపించాలి, సంక్షేమం చేసి చూపించాలి, ఒక విలువలతో కూడిన రాజకీయాల కోసం నేను ముందుకు వస్తున్నాననే ఆలోచనతో ఆమె వచ్చారు.
ఈరోజు మనోహర్ గారు మాట్లాడిన అంశాలని మనం పరిగణలో తీసుకున్నట్లయితే గల్లీ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఈ రాష్ట్రంలో ఏ రకమైనటువంటి పరిపాలన జరుగుతూ ఉంది, ఈ పరిపాలనలో ఎవరు కూడా ప్రశ్నించే ఆస్కారం లేకుండా, డెమోక్రసీకి ప్రజాస్వామ్యానికి అర్థం లేకుండా రాజ్యాంగబద్ధంగా వ్యవహరించాల్సినటువంటి ప్రజాప్రతినిధులు రాజ్యాంగేతర శక్తులుగా ఈనాడు ఈ సమాజంలో కొనసాగుతున్నారు అని చెప్పుకోవటానికి ఈరోజు మరి తల్లి మానస రెడ్డి రాజీనామా అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అబద్ధాలు ఆడినటువంటి ముఖ్యమంత్రి మనం ఎక్కడ కూడా చూడం. అసత్య ప్రచారాలతో ప్రజల్ని మభ్యపెట్టడానికి, ప్రజల్ని మోసం చేయటానికి అనునిత్యం ప్రయత్నం జరిగే ఈ ప్రభుత్వంలో ఈరోజు మనం చూడాల్సిన అవసరం ఉంది. మన లోకల్ ఎవరండి? మన లోకల్ మన లోకల్ లోకనాథం మరి చాలా చాలా చెప్పాడు. ఐదేళ్లకి గెలవంగానే అసలు నేను సత్యహరిశ్చంద్రుడికి వాళ్ళ వంశంలోనే పుట్టాం, నేను సైతం అని చెప్పి చెప్పినటువంటి గడ్డ తెనాలి గడ్డ. ఆనాడు బ్రిటిష్ యొక్క దాస్య శృంఖలాల్ని విముక్తి చెందుకోవటానికి ప్రయత్నించినటువంటి గడ్డ మన తెనాలి గడ్డ. అలాంటి గడ్డ మీద పుట్టి ఎలాంటి అసత్యాలతో బతికే బతుకు మనం ఇన్నే చూస్తూ ఉంటాం అని చెప్పి మనం చేస్తున్నాం. నేనేమి వ్యక్తిగతంగా పోవట్లేదు.
వీళ్ళు చెప్పింది ఏంటి? ఇది నా ఇంట్లో పనిచేయమని చెప్పలా, లేకపోతే మానస గారి ఇంట్లో పనిచేయమని చెప్పలా. సమాజం గురించి, సమాజంలో మనం ఏ రకమైనటువంటి పోకడ పోవాలి, ఏ రకమైనటువంటి దృక్పథంతో రాజకీయాల్లోకి వచ్చాం, ఆ యొక్క దృక్పథం యొక్క ఫలితం ఏ రకంగా ఉండాలని చెప్పి భావంతో ఈ యొక్క పట్టణంలో నేను ఈ పని చేశానని చెప్పమనండి. ఆ బొమ్మలు కూడా రోజు బాధపడుతూ ఉండడు, కనపడతా ఉండే. నేను అటు నుంచి వెళ్తూ ఉంటుంటే ఏంటంటే నా అన్ను కూడా నా బొమ్మలను కూడా అడ్డం పెట్టుకొని అవినీతి చేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే మరి ఈ ప్రభుత్వం అని చెప్పి చెప్పినట్టుగా కనపడతా ఉండే బొమ్మలు ఇంకా చూస్తూ ఉంటుంటే ఒక్కొక్క బొమ్మకి ఐదు లక్షలు తీసుకొని ఆ బొమ్మలు పడతా ఉన్నారు. ఇంత విచిత్రమైన పరిస్థితి, ఇంత విచిత్రమైనటువంటి విధానం మనం ఎక్కడ కూడా చూడం. ఇచ్చిన హామీలు, వీళ్ళందరూ చేస్తున్నటువంటి పనులు, మంచినీళ్ళు పంద్రా ఆగస్ట్ రెండు వేల పంతొమ్మిదికి ప్రతి ఇంటికి కూడా నేను నీళ్లు అందిస్తానని చెప్ చెప్పినటువంటి పాలన ఈ ప్రభుత్వం. నిన్న ఇరవై తొమ్మిదో వార్డులో పర్యటనకు వెళ్ళినట్టున్నారు మనోహర్ గారు. ఎన్నేళ్లలో మాకు మంచినీళ్ళు రావట్లేదని చెప్పారు అనేది ఆయన చెప్పాలి, నేను చెప్పకూడదు. వీళ్ళు ఐదు కోట్ల ఆంధ్రులకి కళ్ళకి గుడ్డలు కట్ట ప్రయత్నం చేసినటువంటి నాయకత్వం ఎవరిదైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. ఐదు కోట్ల మంది ఆంధ్రులకి కళ్ళ గుడ్డలు కట్టి ఎన్ని పాపాలు చేయాలో అన్ని పాపాలు మూటగట్టుకున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈనాటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం.
టూ థౌజండ్ ట్వంటీ వన్లో ముప్పై ఒకటో వార్డు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున కౌన్సిలర్గా పోటీ చేసి గెలిచాను. సో ఈ త్రీ ఇయర్స్లో వార్డులో కార్యకర్తలతో కానీ నాయకులతో కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున జరిగే ప్రతి ఒక్క ప్రోగ్రాంలో ఎంతో కష్టపడి సక్సెస్ చేశాను. అట్లానే వార్డులో ఉన్న ప్రతి ఒక్క ప్రాబ్లం పైన నాకు నాలెడ్జ్ ఉంది. సో అందులో mostly fifty to sixty percent ప్రాబ్లమ్స్ని నేను రిజాల్వ్ కూడా చేశాను. అట్లానే గవర్నమెంట్ తరఫు నుంచి వచ్చే ప్రతి ఒక్క సంక్షేమము పార్టీలో మనకి క్యాస్ట్ కులం ఏమి చూడకుండా ప్రతి ఒక్కరు అర్హులకి వచ్చేలాగా చూశాను. బట్ ఇవాళ నేను ఈ అలయన్స్ పార్టీలోకి ఎందుకు జాయిన్ అవ్వాలనుకుంటున్నానంటే, ఒక రాష్ట్రానికి కావాల్సింది ఏంటంటే ఒక ఫస్ట్ క్యాపిటల్. క్యాపిటల్ వచ్చినప్పుడే డెవలప్మెంట్ అనేది వస్తుంది, ఇండస్ట్రీస్ వస్తాయి, మనకి అభివృద్ధి అనేది వస్తుంది. సో ఈ పా ఈ పార్టీలోకి చూస్తే మనం విజనరీ లీడర్స్ అనేవి ఉన్నారు. ఆలపాటి రాజా గారు కానీ నాదెండ్ల మనోహర్ గారు కానీ తెనాలిలో ఇంత డెవలప్మెంట్ అయింది అంటే దానికి ముఖ్య రీజన్స్ వీళ్ళిద్దరే. అట్లానే మనము తెలంగాణలో చూస్తే హైదరాబాద్ అంత డెవలప్ అయిందంటే దానికి మెయిన్ కారణం చంద్రబాబు నాయుడు గారే. అలానే మనం చూసుకుంటే ఇప్పుడు అంత కంఫర్టబుల్ లైఫ్ లీడ్ చేస్తూ అమెరికాలో ఉన్న పెమ్మసాని గారు కూడా రాజకీయాల్లో ఇంత ఇంట్రెస్ట్ ఎందుకు చూపిస్తున్నారు అంటే ఆయన పుట్టిన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, వెనకబడిపోయింది రాష్ట్రము, కర్ణాటక తెలంగాణ ఎలా అయితే డెవలప్ అయ్యారో మన రాష్ట్రం కూడా అదే డెవలప్మెంట్ రావాలి, IT sector రావాలి, ఎంప్లాయ్మెంట్ రావాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఈ విజనరీ లీడర్స్ ఇంత కష్టపడుతున్నప్పుడు వాళ్ళకి నేను సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ పార్టీలోకి రావటం చేస్తాను. సో ధన్యవాదం. నా సపోర్ట్ ఎప్పుడు ఈ పార్టీకి ఉంటుంది. డెఫినెట్లీ ఈ తెనాలిలో జనసేన వస్తుంది, మనకి స్టేట్లో చంద్రబాబు నాయుడు గారే వస్తారు.